కరీంనగర్లోని శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఫార్మస్యూటికల్ సైన్సెస్ కళాశాలలో అకాడమిక్ భవనం, కాంపౌండ్ వాళ్ల నిర్మాణానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మరో మంత్రి పొన్నం ప్రభాకర్ కలిసి ఈరోజు భూమి పూజ చేశారు. అనంతరం కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఆడిటోరియంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షలో ఉమ్మడి జిల్లా వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు వారి వారి జిల్లాల్లో వ్యవసాయ పరిస్థితులపై వివరించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ,
వ్యవసాయ కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, అదేవిధంగా హౌసింగ్ కి సంబంధించి, పంచాయతీరాజ్కి సంబంధించి ప్రధాన సమస్యలు ఏమైనా ఉంటే జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని సమీక్షించి వాటి యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకుని రేపు కేబినెట్ లో వాటిని ప్రస్తావనకు తీసుకొచ్చి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నటువంటి అధికార యంత్రాంగానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీరు ఎంత కష్టపడి పనిచేస్తే ఈ ఉమ్మడి జిల్లాకి, కరీంనగర్ జిల్లా అందరూ ఐకమత్యంగా అన్నదమ్ముల్లాగా కష్టపడి మీ మీ బాధ్యతలను నిర్వర్తించుకుంటూ.